నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు. కాపులను అధికార వైసీపీ రెచ్చగొడుతోంది, కాపుల్ని రెచ్చగొట్టి కాపుల్లో ఒక చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది, కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని దూషించే దాంట్లో భాగంగా కాపుల్ని ముందు పెడుతోంది, కాపుల్ని పావులుగా వాడుకుంటోంది, ఈ ట్రాప్లో పడొద్దు అని చెప్పి ఒక లెటర్ రాశారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా అట్లాగే జరుగుతుందంటారా?
సార్, కొద్దో గొప్ప అన్ని పార్టీల్లో కాపులు ఉన్నారండి. వైసీపీ కాపులు ఉన్నారు, టీడీపీ కాపులు ఉన్నారు, జనసేన కాపులు ఉన్నారు, కాంగ్రెస్లో కాపులు ఉన్నారు. సో అన్ని పార్టీల్లో కాపులు అనేది ఉండడం సర్వసాధారణం. అదే రకంగా ఈ రోజు ఈ టైంలో వైసీపీ కాపుల మీద ప్రమేయం చూపిస్తుంది, కాపుల్లో చీలికలు తీసుకొస్తుంది అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు, కిలారి రోశయ్య గారు, కావటి మనోహర్ గారు, పేర్ని నాని గారు, అమర్నాథ్ గారు, ఏది కన్నీళ్లు పెట్టుకున్నటువంటి కోడిగుడ్డ అమర్నాథ్ గారు, వీళ్ళందరూ కూడా కాపులేనండి. వాళ్ళు వైసీపీ కాపులు. అసలు వైసీపీ కాపులేంటి, టీడీపీ కాపులేంటి, జనసేన కాపులేంటి? మా కాపులు ఎక్కడున్నా కాపులేనండి, ఏ పార్టీలో ఉన్నా తోపులేనండి. అందుకనే ఏ పార్టీ అయినా పిలిచి పిల్లనిచ్చినట్టుగా పిలిచి పదవులు ఇచ్చేది దేనికంటే మా కాపులు ఎక్కడుంటే దానికోసం మేము కావు కావు అని అరుచుకుంటూ వెళ్తాం కాబట్టి వాళ్ళకి ఓట్లు పడతాయని. ఈరోజు ఏదైతే మా కాపుల్లో అధినాయకుడైనటువంటి వ్యక్తి వంగవీటి రంగా గారు, ఆ రంగా గారిని బలి తీసుకున్నటువంటి వ్యక్తులు వారెవరో ఎవరైనా కానీ, సో వాళ్ళు కూడా ఈరోజు ఈరోజు మా రంగా గారి పాద పద్మములకి పూలు వేయందే, ఆయన ఫోటోకి దండేయందే రాజకీయం చేయడం ఎవ్వరి తరం కాదండి. సో కాపులు ఎక్కడున్నా తోపులే. సో అందుకనే వాళ్ళని అరికట్టడానికో లేకపోతే వాళ్ళ ఆవేశానికి ఆనకట్ట వేయడానికో ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ ఏవైనా కానీ రంగా గారిని బలి తీసుకున్నటువంటి పర్వం, కన్నీటి పర్వం ఈ రోజుకి విజయవాడ ఉలిక్కి పడుతున్న తరుణం అండి. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఒక కాపుల్లో మళ్ళీ ఒక తోపు బయటకు వచ్చాడండి. మరి ఆ తోపుని ఎలాగైనా ఆపాలన్న క్రమంలో కాపుల్లో చీలికలు తీసుకొస్తున్నటువంటి వైసీపీ. కాపుల్లో చీలికలేమి కాదండి, మళ్ళీ అన్న రాసిన లెటర్ పదే పదే చదువుతుంటే నిజంగా కన్నీటి పర్యంతం అవుతుంది. కాపుల్లో పెద్దలకి, కాపు పెద్దలకి, అదే రకంగా కాపు సంఘాలకి మీరు ఎన్ని తిట్టినా మీ తిట్లు నాకు దీవెనలే, దయచేసి అర్థం చేసుకోండి.
అంటే దీవెనలు అంటూనే రజనీ గారు, జనసేన తలుపులు తెరిచే ఉంటాయి, నన్ను ఎంత దూషించినా సరే నేనేం మనసులో పెట్టుకోను, పార్టీ తలుపులు తెరిచే ఉంటాయంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఆ నేను
ఇతర పార్టీల్లో ఉన్నటువంటి కాపుల్ని సాధారణంగా ఆహ్వానిస్తున్నట్టు భావించాలా, లేదంటే బాగా దూషించినటువంటి నాయకులు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేదంటే అమర్నాథ్ లాంటి వాళ్ళు, అలాంటి నాయకులు కొంతమంది ఉన్నారు కదా తిట్టేవాళ్ళు బాగా, వాళ్ళు కూడా welcome చెప్తున్నారా? ఎట్లా చూడాలి
సార్? ఆయన చెప్పింది కాపు సంఘాలకి, కాపు అభిమానులకి. కాపు సంఘాలు అభిమానులు వేరండి, వైసీపీలో ఉండే కావు కావు కాకులు కాకులు లాంటి కాపులు వేరండి.
ఓహో.
ఈరోజు అంబటి రాంబాబు అనేమి పరాయోడు కాదండి. పవన్ కళ్యాణ్ గారిని పెళ్లికి పిలిచి వచ్చే వరకు షెడ్యూల్ రెడీ చేసుకొని ఫ్లైట్ దగ్గరికి మళ్ళీ వెహికల్స్ పంపించి, అన్నయ్య వచ్చేటప్పుడు పెళ్లి కొడుకు వచ్చేటప్పుడు కూడా అంత బ్యాండ్ బజా లేదండి. అన్నయ్య వచ్చేటప్పుడు అంత స్వాగత సుమాంజలి పెట్టి ఆయన కూతుర్ల పెళ్లికి అటెండ్ చేయించినటువంటి తరుణం. అన్న హైదరాబాద్ దాటి గుంటూరు దానికి వచ్చాడంటే అంబటి రాంబాబు అన్న పెళ్లికే కదా, ఏం పరాయుడా కాదు కదా. కాపుల్లో ఒక నాయకుడు అని చెప్పి ఒక పక్కన నువ్వు మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి మినిస్ట్రీ చేసిన నాయకుడివే, పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు పిలిచావు? కాపుల్లో వాడనా? చాలా మంది కాపులు ఉన్నారే, ఆ నాగబాబు గారినో చిరంజీవి గారినో లేకపోతే మన కాపుల్లో పైల్వాన్లు చాలా మంది ఉన్నారే, అన్నయ్యని ఎందుకు పిలిచావు? అన్న అంటే కాపుల్లో ఒక నాయకుడు అంతే, కాపు కులస్తుడు అంతే. ఆ వ్యక్తికి ఇచ్చే మర్యాద రాంబాబు గారికి కూడా బాగా తెలుసండి. ఈరోజు గతి లేక కర్మ బాగోక వైసీపీ పంచన చేరిన దౌర్భాగ్యానికి ఈ రోజు మా అన్నని తిట్టడానికి నోరు రావట్లేదండి. నిజంగా ఎంతో కర్మ లేకపోతే అలా తిట్టరండి. ఒకవేళ రాంబాబు అన్న తిట్టినా రాంబాబు అన్న కుటుంబ సభ్యులు ఏమొచ్చింది ఆ నోటికి అడ్డు అదుపు లేదా? ఎంత పడేసిన చిల్లర పడేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారిని తిడతావా? ఆయన ఆ రోజు పెళ్లికి వస్తే చాలని ఇన్విటేషన్ లో సైతం పవన్ కళ్యాణ్ గారిని ఇస్తున్నారు తెలుసా, పవన్ కళ్యాణ్ గారిని వస్తున్నారు తెలుసా అని సంకలు గుద్దుకొని పిలిచినావే. గుంటూరు అంతా పెళ్లి పందిరి కాదు, కనీసం విజిటర్లకి దారిని పోయేవాడు కూడా రోడ్డు మీదకి చూసాడే, అది అన్న స్థాయి అని నీకు తెలీదా? ఈరోజు దారుణం ఏంటంటేనండి, కాపుల్ని కాపులతో తిట్టించి శత్రుత్వం పెంచుతున్నాడు, కమ్మల్ని కమ్మలతో తిట్టించి కమ్మలకి శత్రుత్వం పెడుతున్నాడు. ఎవరి వల్లభనేని వంశీ కొడాలి నాని భువనేశ్వరమ్మ గేట్ల దగ్గర వాకిట్లో నుంచొని టీ అటెండర్ తో ఇచ్చి పంపించి బయట వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి టీ ఇచ్చి పంపించండి అని ఆ తల్లి అడిగే మాటలు, బాబు గారు వచ్చేవారు కూర్చోండి వస్తారని ఆ తల్లి గురించి తెలిసి ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా ఒకడు మాట్లాడడం, బయట మీడియా సాక్షిగా ఒకడు క్షమాపణ చెప్పడం, ఏంటి సార్ ఇది? ఈ రోజు కాపు కులంలో పుట్టిన రాంబాబు అన్న పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడడం, ఆ సినిమా కలెక్షన్స్ గురించి ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ మీట్ ఇవ్వడం ఎంత దౌర్భాగ్యం తెలుసా? సినిమా ఫస్ట్ రోజు బ్యానర్ కట్టేది రాంబాబు అన్నటువంటి ఒక వర్గం, రాంబాబు వెనకాల తిరిగే వర్గం అంతా అన్నయ్య సినిమా ఫస్ట్ రోజు బ్యానర్లు కడతారు, ఫ్లెక్సీలకి డబ్బులు పెట్టి వాళ్లే కట్టేది. ఈరోజు అన్నని తిట్టే స్థాయా? సరే వాళ్ళ గురించి తీసేయండి. ఈరోజు కాపు సంఘాల పెద్దలు, పెద్ద పెద్ద పైల్వాన్లు, ప్రజారాజ్యం పార్టీ తర్వాత నుంచి కాపు సంఘాలని కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక తాటి మీద కట్టేసి ఈ రోజు కళ్యాణ్ గారికి సేవ చేయాలి, కళ్యాణ్ గారి వెనకే నడవాలన్నటువంటి కాపు సంఘాలు వైసీపీ వ్యూహంలో పడిపోయి కాపుల్లో చీలికలు తెస్తున్నాయి అనే
అంటే ట్రాప్లో పడిపోయే పరిస్థితి ఏ మేరకు ఉంది రజనీ గారు? ఇప్పుడు ఇట్లా కుట్రలు చేసినంత మాత్రం నా కాపులు చీలిపోయే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? ఇట్లా లెటర్లు రిలీజ్ చేసి మనమందరం ఒక్క తాటి మీద ఉండాలని చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సార్ హండ్రెడ్ పర్సెంట్ కాపులులో ఉండే పెద్దలకి మనం చెప్పే స్థాయి కాదండి. వాళ్ళు ఆ స్థాయి నుంచి పడిపోయి లేచి స్థాయి నుంచి పరిగెత్తే స్థాయికి వచ్చేసారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రేమ ఎక్కువైతే కోపం వస్తుందండి. అందరినీ కోప్పడం, అందరినీ కోప్పడం, మన కుటుంబ సభ్యులతోనే కోప్పడతాం. అందరూ బాగుండాలని వాళ్ళకి మంచి చెడు సలహాలు ఎవడు ఇవ్వం, మన కుటుంబ సభ్యులకే సలహాలు ఇస్తాం. ఈరోజు కాపు సంఘాలు, కాపు పెద్దలు పవన్ కళ్యాణ్ని గొప్ప స్థాయిలో చూడాలని, పవన్ కళ్యాణ్ గారిని గౌరవంగా చూసుకోవాలన్న తపనతో ప్రేమ ఎక్కువై, ఏ నీకెందుకే వాడిచ్చే ముష్టి సీట్ల కోసం ఆశపడతావు, నువ్వు ఇలా ఉండు, నువ్వు అలా ఉండు అని సలహాలు ఇచ్చేవాళ్ళు శత్రువులు కాదండి, మమ్మల్ని అమితంగా ప్రేమించే వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని అమితంగా ప్రేమించే వాళ్ళు, మేము గౌరవంగా ఉండాలని కోరుకునే మా కాపు పెద్దలు ఈరోజు. కానీ అన్న నా గౌరవం తగ్గని, సీట్ల గురించి నాకు ధ్యాస లేదు, ప్రజాక్షేమం గురించి ఆలోచించండి, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోండి అని అంత గొప్ప కాపు పెద్దలకు కూడా సలహా ఇచ్చేంత వ్యక్తి అయిపోయాడండి. నిజంగా నిజంగా ఈ రోజు అన్న బతిమలాడుకుంటున్నాను, నన్ను తిట్టినా పర్లేదు, అభిమానంతో తిడుతున్నారని భావిస్తాను, మీ తిట్లన్నీ నాకు దీవెనలు, ఎంతమంది ఎన్ని తిట్టినా మిమ్మల్ని అందరికీ జనసేన వాకిలి ఎప్పుడు తెరిచే ఉంటుంది అంటే what you mean that?
అంటే పవన్ కళ్యాణ్ గారేమో సంఘటితం చేసి అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి చూడాలని చూస్తున్నారు.
ఒక చిన్నవాడు ఇంత గొప్ప
అయితే ఇక్కడ జరుగుతోంది రజనీ గారు, కాపుల్లో ఒక చీలిక తీసుకురావాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వైసీపీలో ఉండే కాపు నేతలు కమ్మ వాళ్లకు ఊడిగం చేయడానికే పవన్ కళ్యాణ్ కాపులందరినీ తీసుకొస్తున్నాడు, దగ్గరికి చేరుస్తున్నాడు. ఎంతసేపటికి ఆయన్ని ముఖ్యమంత్రి చేయటం కోసమే ఈయన పల్లకి మోస్తున్నాడు.
సరే రెడ్లకు ఊడిగం చేయమంటాడా?
ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల కాపులు కొంత దూరం అయ్యే పరిస్థితి ఏమైనా ఉందంటారా? ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఇదే కదా జరిగే తంతు.
సార్ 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 అయితే కమ్మలకి ఊడిగం చేయాలా అని వదిలేస్తే రెడ్లకు ఊడిగం చేయమంటారా? రెడ్ల పంచన చేయమంటారా? ఎటువంటి రెడ్లు వాళ్ళు? ఆస్తుల కోసం లేకపోతే ఆర్థిక లావాదేవీల కోసం, రాజకీయం కోసం కుటుంబ సభ్యులను నరుక్కున్నోళ్ళు, వేల కోట్ల స్కాముల్లో ఉన్నవాళ్ళు, ఆడబిడ్డలకు అన్యాయం చేస్తున్న వాళ్ళు, తల్లిని చెల్లిని చూడని వాళ్ళు, దళితుల మీద దాడులు జరుగుతుంటే సపోర్ట్ చేసేవాళ్ళు, భూ కబ్జాదారులు, పేదల్ని ఆదుకోని రైతులను, రైతులు భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం చేసిన వాళ్ళు, వాళ్ళ పక్షాన్ని చేరమంటారా? ఆ గట్టునుంటారా ఈ గట్టునుంటారా అంటే ఏ గట్టునుంటామంటే ఏ గట్టునైతే అభివృద్ధి ఉంటుందో, నిజాయితీ ఉంటుందో కొంత ఆ గట్టుకు వెళ్ళడం సర్వసాధారణం.
ఈరోజు కాపులు కమ్మలకి ఊడిగం చేస్తున్నారా, రెడ్లకి ఊడిగం చేస్తారా అనే దానికంటే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి కాపులందరూ కట్టుబడి ఉంటారండి.
Okay
ఇప్పుడు ఎలక్షన్ వరకు ఇంతే పోట్లాడుకుంటారండి. ఎలక్షన్ వరకు నువ్వు అటెందుకు పోతావు, ఇట్రా, నీకెందుకు అక్కడ గౌరవం లేనప్పుడు ఎందుకు నుంచుంటావు అని కళ్యాణ్ బాబు గారు నిలదీస్తారు. కానీ ఎలక్షన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఓటేసేటప్పుడు మా నాయకుడికి కాకుండా పక్కకు పోతామండి, మా నాయకుడికి చెప్పిన టీడీపీ వాడికి కాకుండా పక్కన వేస్తామండి. కోపంలో వంద అనుకుంటారు, ఆ సమయం వచ్చేటప్పటికి దగ్గర తీసుకునేది పవన్ కళ్యాణ్ గారినే అండి. ఎంత కోప్పడినా వదిలి వెళ్ళిపోరండి, వదిలి వెళ్ళిపోరు, పోట్లాడతారు, పోట్లాడతారు అంతే.
okay
నిలబడి పోట్లాడితే వాడితో నాకెందుకైనా వదిలి వెళ్ళిపోరు. ఏ నువ్వు ఎట్లా పోతావా, ఎట్లా పోతావు, ఇరవై ఐదు ఇరవై సీట్లు వేస్తే ముష్టేస్తే పోతావు నువ్వు, నువ్వు ఎందుకు అలా గౌరవం తగ్గించుకుంటావు అని అడుగుతారే. కానీ అయ్యా ఇది గౌరవానికి, ఈ లేకపోతే ఈ పోటీ తత్వానికి, ప్రగల్భాలకి పోయే సమయం కాదు. ఈ రోజు రాష్ట్ర ప్రజాస్వామ్యంలో ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్ర రాజధాని లేకుండా. ఇంకా కూడా వీడికి పట్టం కడితే రాష్ట్రం వంద అడుగులు వెనక్కి వెళ్ళిపోద్ది. ఈ సమయంలో కాపులు పెద్దన్న పాత్ర పోషించి రాష్ట్రం విజయానికి కాదు రాష్ట్రానికి రాజధాని తీసుకురండి, అభివృద్ధి పాదంలో కాపులు పెద్దన్న పాత్ర పోషించండి అన్న అధినాయకుడికి మాటకి చిట్ట చివరికి ప్రతి కాపోడు కట్టుబడి ఉండడమే కాదండి, అన్ని కులాల్ని కలుపుకెళ్ళి ఈసారి ఎలక్షన్ లో విజయం సాధించే వరకు కాపులు పెద్దన్న పాత్ర పోషిస్తారు.
okay
ఈ టైం వరకు గొడవ పడచ్చు. అధినాయకుడితో గొడవ అంటే అధినాయకుడితో శత్రుత్వం కాదండి, అభిమానం ఎక్కువయ్యి ప్రేమ ఎక్కువయ్యి మేము చెప్తే చేసేవాడి కంటే మమ్మల్ని క్వశ్చన్ చేసేవాడికి ప్రేమ ఎక్కువ ఉంటదండి. మమ్మల్ని క్వశ్చన్ చేసేవాడు వాడి ప్రేమతో కూడుకుంది.
okay
అన్న ఏ నిర్ణయం తీసుకున్నాడు వెళ్ళిపోదామని మా అలాంటి గొర్రెలు ఉంటారు చూడండి, అలా కాదు. అన్నయ్య ఎందుకు నిర్ణయం తీసుకున్నాడు, అన్నయ్య గౌరవం తగ్గుతుందేమో, అన్నయ్య గురించి వంద సార్లు ఆలోచించి మళ్ళీ మాతో పాటు మా వెనకాలే వస్తారు చూడండి, వాళ్ళు ఎక్కువ ప్రేమ ఉన్నవాళ్ళు. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు అన్నయ్యని ప్రశ్నించిన చివరాఖరి వరకు అన్నయ్య చెయ్యి వదలరు, వాళ్ళ పంచన చేరరు. అది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో అందరికీ తెలుసు.
okay
ఎంత కోప్పడినా చివరాఖరికి అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ వెన్నంటే ఉంటేది కాపులు. ఖచ్చితంగా ఈసారి ఎక్కడ తడబాటు ఉండదండి. అందరం గట్టిగా పోటీ చేసే దాంట్లో, నిలబడే దాంట్లో, సీట్ల దాంట్లో, పనితీరులో ప్రతి ఒక్క చాట కాపు పెద్దన్న పాత్ర పోషించి అన్నయ్య విలువ తగ్గనీకండా, అన్నయ్య మాట పోనీకండా, సెంట్రల్ నుంచి అన్నయ్య స్థాయి మాకు తెలుసు కాబట్టి ఈ రోజు ఆయన చెప్పాడ్రా చేశాడ్రా జన సైనికులు అనే మాట అనిపించుకుంటామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నామండి.
యా చూద్దాం రజనీ గారు, thank you very much.
నమస్తే.